ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. పరబ్రహ్మ స్వరూపులు శ్రీశైలంలో మానవ రూపంలో స్వామి శ్రీ పూర్ణానందులుగా వెలసి తమను ఆశ్రయించిన భక్తులను ఎన్నో రకాలుగా ఆదుకుని లోక కళ్యాణం కోసం తమ అనూహ్యమైన లీలలతో సుమారు ముప్పై సంవత్సరాల కాలం ప్రత్యక్షంగా ఎన్నో అద్భుతాలను చూపించారు. ఈ బృహత్తర కాలంలో ఎందరో వారిని ఆశ్రయించారు, సేవలు అందించారు. ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ తమ సేవకులతో ఏమన్నారో తెలుసా? మీరంతా ఎప్పుడూ నా దగ్గరే ఉన్నారనే అహంభావం చెందవద్దు. తగిన భావం లేకపోతే దూరంలో ఉన్న భక్తులు పొందే లాభాన్ని కూడా మీరు పొందలేకపోవచ్చు అని చెప్పేసి. రెండు వేల సంవత్సరం డిసెంబర్ నెలలో ఉత్తరప్రదేశ్ నుండి ఆనందగిరి సంప్రదాయానికి చెందిన సుమారు డెబ్భై సంవత్సరాల వయసు గల ఒక సాధు పుంగవుని అనుభవం తెలుసుకుందాం. ఆ సాధువు అప్పుడు అలహాబాదులో జరిగే కుంభమేళాలో పాల్గొని అక్కడ నుండి శ్రీశైలానికి వచ్చారు. అక్కడ ఎవరి ద్వారానో ఆయన శ్రీ పూర్ణానంద స్వామి వారి గురించి విని అక్కడ నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సున్నిపెంట ఆశ్రమానికి కాలినడకన మధ్యాహ్నం రెండు గంటలకు చేరుకున్నారు. దివ్యమైన ముఖవర్చస్సు గల ఆ సాధు పొంగవులు అన్నపూర్ణాలయం ముఖ్య ద్వారం వద్ద ఉన్న అరుగుపై అలసట తీర్చుకోవటానికి నిద్రపోయారు. సాయంత్రం నాలుగు గంటలకు నిద్ర లేచిన ఆయన అన్నపూర్ణాలయం నుండి టీ తాగి వస్తున్న తెల్ల పైజమా, కాషాయ రంగు చొక్కా ధరించిన ఆశ్రమవాసి అయిన విశ్వేశ్వరరావు గారిని చూసి ఓం నమో నారాయణ అని సంబోధించి నమస్కరించారు. ఎమ్మటే విశ్వేశ్వరరావు గారు అన్నారు, నేను ఇక్కడ ఒక సేవకుడను, మీరు నాకు నమస్కరించకూడదు అని. మీరు టీ తాగారా అని అడుగ్గా ఉత్తర భారతదేశవాసి అయిన ఆ సన్యాసికి అదేమీ అర్థం కాలేదు. అతను హిందీలో మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు అని చెబితే అది విని బయట నుండి వస్తున్న బాలు అతనితో హిందీలో అతను ఎక్కడి నుండి వస్తున్నారు మొదలైన విషయాల గురించి విపులంగా అడిగారు. తాను అలహాబాద్ దగ్గర ఒక ఊరిలోని తమ గురువుగారి ఆశ్రమం నుండి వస్తున్నాను, తాను ఆనందగిరి సాంప్రదాయానికి చెందినవాడను అని తెలిపారు ఆ సాధువు. ఆ ప్రశాంత ఆశ్రమ వాతావరణంలో రెండు రోజులు గడపాలనే ఆ సాధువు కోరికకు అనుగుణంగా అవసరమైన సదుపాయం చేశారు.
మరునాడు ధ్యానం చేసుకుని వచ్చిన ఆ సాధు పుంగవులు బాలు గారితో అన్నారు, మీ గురుదేవుల వారు చాలా గొప్పవారు, ప్రేమస్వరూపులు. వారు నాకు దర్శనం కూడా ఇచ్చారు. వారు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు. మీరందరూ ఎంతో అదృష్టవంతులు అని సంతోషంతో అన్నారు. తర్వాత బాలు గారు ఎప్పటి నుండో అనుభవిస్తున్న మూలశంక బాధ గురించి ఆ సాధువు పరోక్షంగా, నీవు ఏదో శారీరకంగా బాధపడుతున్నావు కదా అన్నారు. బాలు గారు అప్పుడు తన బాధ గురించి అతనికి తెలుపుగా ఆ సాధువు అతనితో, మనం నీ గదికి వెళదాం అని అంటూ బాలు గదికి వెళ్ళి సర్వాంగాసనంలో నిలబెట్టి బాలు తొడపై తాను కాలు పెట్టి అతని నడుము వెనక భాగంలో చేయి పెట్టి పైకి అలా ఒకసారి లేపారు. వెంటనే బాలు నాభి క్రింది భాగంలో టక్ అనే శబ్దంతో ఏదో పట్టు విడిపోయినట్లు అనుభవం అయింది. మళ్ళీ అతను సాధారణ స్థాయిలో నిలబడితే అప్పటి వరకు మూలశంక బయటకు వచ్చి అనుభవించిన తీవ్రమైన నొప్పి నడుస్తున్నప్పుడు కలిగే అడ్డంకి తొలగిపోయింది. దాంతో బాలుకి ఎంతో హాయిగా అనిపించింది. ఎన్ని మందులు వాడినా నయం కాని ఆ బాధ కొన్ని క్షణాల్లో ఎటువంటి మందులు లేకుండానే తొలగిపోవటం అతనికి ఒక మాయాజాలంలా అనిపించింది. ఆశ్చర్యంతో బాలుగారు ఆ సాధువుతో అన్నారు, మీరేదో మాయ చేసినట్లున్నారు అని. ఆ సాధు పుంగవులు నవ్వుతూ, అదేమీ లేదు, నేను నీకు ఇంకొక మందు కూడా ఇస్తాను, ప్రస్తుతం నీవు ఆ మందు వాడు, నేను ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత వేరొక మందు కూడా పంపిస్తాను, ఆ మందుతో నీ బాధ పూర్తిగా తొలగిపోతుంది, దాంతోపాటు ఆశ్రమం యొక్క అడ్రస్ కూడా పంపిస్తాను, నీకు వీలున్నప్పుడల్లా రా అని చెప్పారు. అలా చెప్పినట్లుగా సాధువు మందు పంపించారు, కానీ అడ్రస్ మాత్రం పంపలేదు. అయితే బాలుగారికి మాత్రం ఆ వ్యాధితో కలిగే బాధకు జీవితంపై విరక్తి కలిగిన తనకు స్వామివారు ఆ రూపంలో కరుణించారని, ఇది కూడా శ్రీ పూర్ణానంద స్వామివారి యొక్క లీలేనని అనిపించింది. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. HOMAGANDHI CREATIONS యూట్యూబ్ ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS యూట్యూబ్ ఛానల్కి సహాయ సహకారాలు అందిస్తారు కదూ.